అందరికీ నమస్తే అండి. వైసీపీ టీడీపీ రెండు పార్టీలను మనం ఒకసారి కంపేర్ చేస్తే తెలుగుదేశం పార్టీకి మీడియా బలం ఉంది, ప్రొఫెషనల్ మీడియా బలం ఉంది. అంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి రెండు ప్రొఫెషనల్ మీడియాలు బలంగా ఉన్నాయి. అండ్ ఈటీవీ కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, TV5 లాంటి ఛానల్స్ బలం ఉంది. వైసీపీకి ప్రొఫెషనల్ మీడియా వీక్గా ఉంది. సాక్షి వాళ్ళు ప్రొఫెషనల్ మీడియా అయినప్పటికీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా అయినప్పటికీ సోషల్ మీడియా కంటే దారుణంగా అబద్ధాలు రాస్తారు, ఫేక్స్ రాస్తారు. దాన్ని ఎవరు ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా నమ్మరు. అండ్ ఎన్టీవీ, TV9 కొంతవరకు పర్వాలేదు వైసీపీకి ఫేవర్గా. సాక్షిని పక్కన పెడితే ఎన్టీవీ, TV9 కొంత మోసుకొస్తున్నాయి, కాసుకొస్తున్నాయి వైసీపీని. సో మెయిన్ స్ట్రీమ్ మీడియా పరంగా చూసుకుంటే వైసీపీ కంటే టీడీపీ స్ట్రాంగ్గా ఉంది. కానీ ఇప్పట్లో మెయిన్ స్ట్రీమ్ మీడియాని ఎవరు పట్టించుకుంటున్నారు? మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళకి ఎవరు వెళ్ళట్లే. అంతా సోషల్ మీడియా, షార్ట్స్, రీల్స్, చిన్న చిన్న షార్ట్ న్యూస్, సోషల్ మీడియా పోస్టింగ్లు, వాని మీద అవే ఎక్కువ చూస్తుంటారు. ఇప్పుడు పెద్దోళ్ళకు కూడా ఇంట్లో 65 ఏళ్ళు, 70 ఏళ్ళు పైబడిన వాళ్ళకు కూడా యూట్యూబ్లో రీల్స్ చూసామా లేదా ఫేస్బుక్లో చూసామా, కంటెంట్ చూసామా అనే అలవాటు అయిపోయింది మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే. సో ఇలాంటప్పుడు కంటెంట్ షార్ట్గా, సింపుల్గా ప్రజెంట్ చేసే సోషల్ మీడియాని జాగ్రత్తగా మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్. ఈ విషయంలో వైసీపీతో టీడీపీతో కంపేర్ చేస్తే వైసీపీ స్ట్రాంగ్గా ఉంది. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వీక్గా ఉంది. ఎస్, వీక్గానే ఉంది. కొన్ని ఉదాహరణలు చెప్తా. ఒక 3 అంశాలు తీసుకుందాం. మెడికల్ కాలేజీల పీపీపీ, వైసీపీ వాళ్ళు దానికి ప్రైవేటీకరణ అని పేరు పెట్టారు. కానీ అది ప్రైవేటీకరణ కాదు, పీపీపీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, నీతి ఆయోగ్ సిఫార్సు చేసింది, దేశవ్యాప్తంగా ఇతర రాష్ట్రాల్లో అమలవుతోంది, పైగా ప్రజలకు అదే మంచిది. ఆ విషయాన్ని పూసగుచ్చినట్టు ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడంలో టీడీపీ ఈవెన్ స్టిల్ ఇప్పటికే విఫలమైంది. వైసీపీ వాళ్ళు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, దారాదత్తం చేస్తున్నారు, అవినీతి జరిగిపోతుంది, అసలు జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం కట్టిన మెడికల్ కాలేజీలను వీళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు అనే అంశాన్ని ఒక తలా తోక లేని ఒక పనికిమాలిన అంశాన్ని జనంలోకి తీసుకెళ్ళడంలో సక్సెస్ అయ్యారు. వాళ్ళ సోషల్ మీడియా బలం కారణంగా, వాళ్ళ మీడియా బలం కారణంగా, అండ్ వాళ్ళు దాని మీద ఒక పాలసీ పార్టీ పరంగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు, వెళ్ళాలనుకున్నారు, వెళ్ళారు. దాన్ని కౌంటర్ అండ్ కార్నర్ చేయాల్సిన టీడీపీ సోషల్ మీడియా ఈ సబ్జెక్ట్లో విఫలమైంది. అలాగే ఇప్పుడే తీసుకుందాం, ఇప్పుడు రాయలసీమ లిఫ్ట్ విషయంలోనే తీసుకుందాం. నిజానికి రాయలసీమ లిఫ్ట్ విషయంలో వైసీపీది తప్పు 100కి 100% కనిపిస్తుంది. ఎందుకంటే 2020 మే 5వ తేదీన అప్పుడు వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఒక జీవో వచ్చింది. అదేంటంటే రాయలసీమ లిఫ్ట్ పరిధిని పెంచారు, 11,000 క్యూసెక్కులకు పెంచారు.
సో రోజుకి 3 టీఎంసీలు తీసుకువెళ్ళడానికి Rayalaseema lift Pothireddypadu head regulator దగ్గర కాలువలు విస్తరించి నీటి విస్తీర్ణాన్ని పెంచి రోజుకు 3 టీఎంసీలు రాయలసీమకు తీసుకెళ్తామనేది దాని ఉద్దేశం. దాన్ని 2021 ఫిబ్రవరి 27న పనులు ప్రారంభించి పెద్దిరెడ్డి గారి సంస్థ పిఎల్ఆర్ సంస్థ ఉంది కదా, వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి దాదాపుగా 20% పైగా పనులు చేశారు. దీని నిమిత్తం 923 కోట్ల బిల్లులు కూడా కాంట్రాక్ట్ సంస్థకు చెల్లించారు. ఆ తర్వాత తెలంగాణకు చెందిన నాయకులు బీఆర్ఎస్ పార్టీ అండ్ కొంతమంది నాయకులు ఎన్జీటీలో ఫిర్యాదు చేశారు. ఇదిగో వీళ్ళు శ్రీశైలం దగ్గర కింద దిగువ మట్టంలో నీళ్లు ఉన్నప్పుడు కూడా వీళ్ళు నీటిని తీసుకెళ్ళిపోతున్నారు రాయలసీమకి, దాని వలన తెలంగాణకు నీళ్లు రావు అని ఎన్జీటీకి ఫిర్యాదు చేశారు, సుప్రీంకోర్టుకు ఫిర్యాదు చేశారు, కేఆర్ఎంబికి ఫిర్యాదు చేశారు. ఇదంతా జరగడంతో ఎన్జీటీ ఇమీడియట్గా స్పందించి 2021 ఆగస్టు 7వ తేదీన ఎన్జీటీ నుంచి స్టే వచ్చింది, మీరు పనులు ఆపేయండి అని. సో జగన్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. అలాగే 2024 మార్చి 22వ తేదీన పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించి ఈ ప్రాజెక్టు కట్టడానికి అనుమతులు ఇచ్చినందుకు గాను 2,65,00,000 రూపాయలను అపరాధ రుసుము చెల్లించండి అని చెప్పి ఎన్జీటీ ఫైన్ విధించింది ఏపీ ప్రభుత్వానికి. ఇవన్నీ కూడా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే, అంటే వైసీపీ చేసిన తప్పులే. కానీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏం మాట్లాడారు? నేను చంద్రబాబు గారు నేను మాట్లాడుకుని రాయలసీమ లిఫ్ట్ని ఆపించామని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు అబద్ధం చెప్పారు. ఆయన చెప్పింది అబద్ధం. అసలు జగన్ హయాంలోనే రాయలసీమ లిఫ్ట్ ఆగిపోయింది, దానికి కారణం ఇది, ఎన్జీటీ ఇచ్చిన ఆదేశాలు ఇవి విత్ డేట్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన జీవో ఇది విత్ డేట్, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేంద్రానికి ఫిర్యాదు చేసిన లెటర్ ఇది విత్ డేట్. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కట్టడానికి చూస్తే అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీయే దాన్ని ఆపేసింది అని చెప్పడానికి ఏమంటాం టీడీపీ మీడియాకి, టీడీపీ సోషల్ మీడియాకి? సో ఇది టీడీపీ సోషల్ మీడియాలో సమస్య. లాజికల్గా, లీగల్గా ఆధారాలతో సహా ప్రభుత్వాన్ని కౌంటర్ చేయడంలో వైసీపీని కౌంటర్ చేయడంలో, కార్నర్ చేయడంలో విఫలమవుతున్నారు. విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళ కొరత ఉంది టీడీపీ సోషల్ మీడియాలో. ఆ భజన బ్యాచ్ ఎక్కువైపోయినట్టున్నారు. నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు కనిపిస్తే, లేదంటే ఆయన టీం కనిపిస్తే సూపర్ సార్, అద్భుతం సార్, అది సార్, ఇది సార్ అని చెప్పి ఆయనకు అనుకూలంగా పోస్టర్లు వేసుకొని, జగన్మోహన్ రెడ్డి గారి వికృతమైన ఫోటోలు వేసుకొని వాళ్ళని సంతృప్తిపరిచే బ్యాచ్ ఉన్నట్టున్నారు తప్ప విషయ పరిజ్ఞానం, సబ్జెక్ట్ ఉన్న నిపుణులు లేనట్టున్నారు టీడీపీ సోషల్ మీడియాలో. అది చాలా స్పష్టంగా పెద్ద పెద్ద అంశాల్లో, కీలకమైన అంశాల్లో అది ఆ లోటు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అలాగే భోగాపురం ఎయిర్పోర్టు విషయంలో కూడా క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ, క్రెడిట్ చోరీ అని చెప్పి వాళ్ళు అంత గట్టిగా అన్నన్ని పోస్టింగులు పెడుతున్నప్పుడు, అంత స్ట్రాంగ్గా వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు అంత స్ట్రాంగ్గా కౌంటర్ చేయలేకపోతున్నారు? మీరే మీరే కోర్టుల్లో కేసులు వేయించారని ఒక పోస్ట్ చేశారు, ఒక పోస్టే చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ఎందుకు, ఇక్కడికి ఎర్ర బస్సులు కూడా రావు అనేది అది పోస్ట్ చేసి దాన్ని వైరల్ చేశారు. కానీ చాలా అంశాలు చేయొచ్చు. ఇక్కడ వైసీపీకి టీడీపీకి ప్లస్ ఏంటంటే వైసీపీ వాళ్ళు ఒక అంశం మీద అన్లిమిటెడ్గా పోస్టులు వేస్తారు, వేసి దాన్ని ప్రజల్లో బూస్టులు కొడుతూనే ఉంటారు. టీడీపీ వాళ్ళు ఒక అంశం మీద ఒకటో రెండో పోస్టులు వేసి ఇంకా ఆపేస్తారు, ఇంకా మన పది కాదు అన్నట్టు. ఇక్కడ టీడీపీ సోషల్ మీడియాలో ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్ లేదు, ఒక ప్రొఫెషనలిజం లేదు, ఒక సబ్జెక్ట్ నిపుణుడు దేన్ని ఎలా డీల్ చేయాలి, దేన్ని ఎక్కడ కట్టడి చేయాలనేది తెలిసేవాళ్ళు లేరు. అధికారంలో ఉన్న పార్టీ సమాచారం పెద్ద కష్టమేమీ కాదు. జీవో ఎప్పుడు ఇచ్చారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎప్పుడు కంప్లైంట్ చేశారు, ఎన్జిటి స్టే ఎప్పుడు ఇచ్చింది, వీళ్ళు 963 కోట్లు బిల్లులు ఎప్పుడు ఏ కంపెనీకి చెల్లించారు, ఇదంతా అధికారంలో ఉన్న పార్టీకి తీసుకురావడం పెద్ద కష్టమా? చాలా ఈజీ. ఆ మంత్రిత్వ శాఖలో సోషల్ మీడియా చూసే పిఆర్ఓలు ఉన్నారు, వాళ్ళు చూస్తే చాలు. ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సోషల్ మీడియా చూసే వాళ్ళు ఉంటారుగా, వాళ్ళకి ఏం పని, వాళ్ళు ఏం ఏడుస్తారు? వాళ్ళు ఆ డేటా మొత్తం సేకరించి టీడీపీ సోషల్ మీడియా చూసే వాళ్ళకి ఇస్తే వాళ్ళు పోస్ట్ చేస్తే సరిపోద్ది కదా. లేదు అంటే ఆ ఐడియాలజీ ఉన్నవాళ్ళు లేరనమాట. విషయ పరిజ్ఞానం ఆ సబ్జెక్ట్ ఉన్నవాళ్ళు లేకపోవడం వలన టీడీపీకి ఇప్పుడు చిన్న చిన్న విషయాల్లో తప్పు లేకపోయినా సరే నష్టం ఎదుర్కొనే అవకాశం ప్రమాదంలో పడుతున్నారు. సో అది టీడీపీకి సంబంధించి వీక్ అవుతుందంటే అదే రీజన్. జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ సోషల్ మీడియా, తెలుగుదేశం పార్టీకి మైనస్ సోషల్ మీడియా. వాళ్ళు అబద్ధాలను నిజాలు అని నమ్మించగలుగుతున్నారు, వీళ్ళు నిజాల్ని నిజం అని నమ్మించలేకపోతున్నారు. వాళ్ళు చెప్పిన అబద్ధాలని అది అబద్ధం అని నమ్మించలేకపోతున్నారు, ఇది నిజం అని చూపించలేకపోతున్నారు విత్ ఎవిడెన్స్. Thank you.